సార్, మీరు ఒప్పుకున్న పర్సెంట్ ఏంటి, ఇప్పుడు ఇస్తున్న పర్సెంట్ ఏంటి? నేను 10% అన్నప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా, మరి 5% ఇస్తున్నారేంటి?
ఎందుకంటే నువ్వు చెప్పిన పర్సన్ సిరి కంటే 2-3 టైమ్స్ ఎక్కువ ఇస్తాడని చెప్పావు. కానీ అతను కేవలం 1% మాత్రమే ఎక్కువ ఇచ్చాడు. అందుకే ఇంత ఇస్తున్నాను.
అరే, లూసీకి ఏమైనా తెలిసిన ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయేమో కనుక్కుందామని మర్చిపోయానే. వెళ్ళి కనుక్కుందాం. అయితే ఆ మాత్రం పేమెంట్ అయినా ఎక్స్ట్రా వచ్చింది కదా, దానికోసమైనా నా పర్సెంట్ నాకు ఇవ్వాలి.
ఆ ఎక్స్ట్రా పేమెంట్ని బట్టే నీకు ఈ పర్సెంట్, లేకుంటే ఇంత కూడా ఇచ్చేవాడిని కాదు.
ఏంటి, నేను కష్టపడి నీ ల్యాండ్ని ఎక్కువ రేటుకి అమ్మిస్తే నువ్వు ఇలా నన్ను మోసం చేసావు కదా. సరే,
మోసం చేసింది నేను మాత్రమే కాదు, నువ్వు కూడా నీ ఫ్రెండ్ని మోసం చేసినట్టే కదా.
లూసీ, ఇదంతా చేసింది నువ్వా? నువ్వా అంటే నేనేం చేశాను? సరేలే, నువ్వు కొంచెం బయటికి వెళ్తావా? నాకు ఇంపార్టెంట్ పనుంది. చేసిందంతా చేసి నన్నే బయటికి వెళ్ళమంటున్నావు కదా. సరే. అవును వెళ్ళాలి, ఎందుకంటే నీ మొహాన్ని చూసే ధైర్యం నాకు లేదు కాబట్టి. ఛా, లూసీ ఇంత దుర్మార్గురాలని అస్సలు అనుకోలేదు. నేనెంత మంచిగా ఉన్నా అందరూ నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎవరితోనూ నేను మంచిగా ప్రవర్తించను. ఇంకా ఇప్పటి నుంచి నా చెడ్డ స్వభావం ఎలా ఉంటుందో చూపిస్తాను. సిరి, ఏంటి నీలో నువ్వే ఒక్కదానివే మాట్లాడుకుంటూ వస్తున్నావు? ఏమైంది? నేనెంత మంచిగా ఉండాలనుకున్నా ఈ జనాలు నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. నా ఫ్రెండ్కి ఎంతో అవసరంలో మా సార్తో మాట్లాడి కన్విన్స్ చేసి జాబ్ ఇప్పిస్తే నాతోనే ఉండి నా గురించి నా వెనకాలే చెడ్డ ప్రచారం చేసింది. మా ఇంటి పక్కన ఉన్న ఒక ఆమెకి అవసరం అంటే ఎన్నోసార్లు హెల్ప్ చేశాను. ఆమె కూడా నాకు రావాల్సిన మంచి రాకుండా చేసి నన్ను మోసం చేసింది. ఇంకా నేను అలసిపోయాను. మంచి చేస్తే మనకు మంచి రిటర్న్ రాకపోగా చెడు ఎదురొస్తుంది. కొన్నిసార్లు దేవుని మాటను పట్టుకుని బతికితే జీవితం చాలా కష్టంగా ఉంటుంది. బాధపడకు, దేవుని అందు విశ్వాసం ఉంచి ఇంకా మంచి పనులు మాత్రమే చేయి. ఎందుకంటే ఈ మంచి నీకిప్పుడు పని చేయకపోయినా తగిన సమయమందు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఎప్పుడు నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నువ్వు మంచి చేస్తున్నావనే నమ్మకం నీకుంటే చాలు, మిగతాది దేవుడు చూసుకుంటాడు. 2వ తిమోతి 2:12లో ఒక మాట ఉంటుంది, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదీ చేయలేడు. వినువారిని చెరుపుటకి గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకునవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు, ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయము. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడుము. అదేవిధంగా యోహాను 15:17, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించనని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది. లోకం ఇలా ఉంటుందని దేవుడు మనకు ముందుగానే చెప్పాడు కాబట్టి మనము బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకలా? ఎందుకు లోకం ఎప్పుడు ఒకరిని ఎలా ముంచుదామని ఆలోచిస్తుంది? అది కూడా వాళ్లకు మంచి చేసిన వాళ్ళతో సహా. నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. ఎందుకు నేను మంచి చేసినా ప్రేమను చూపించినా నాకు దానికి వ్యతిరేకంగా చెడును మాత్రమే చూపిస్తున్నారు అని నువ్వెంత ఆలోచిస్తే అంత వాళ్ళ చెడు నీ బుర్రలోకి వెళ్ళడం తప్ప అక్కడేం మార్పు రాదు. ఇంకా నీ ఆలోచనలను అడ్డుపెట్టుకుని సాతాను నిన్ను మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నించి నిన్ను కూడా వారిలా తయారు చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇవన్నీ నా జీవితంలోనే ఎందుకు జరుగుతున్నాయి? దేవుడు వారికి తగిన శిక్ష వేయడా? మరి వాళ్ళు ఇంకా చెలరేగిపోతుంటారు కదా. ప్రకటన 6:10లో వారు, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. అన్యాయంగా చంపబడిన వారు కూడా దేవుని సన్నిధిలో నీలాగే కేకలు వేస్తున్నారు, ఎప్పుడు తీర్పు తీరుస్తావని. దేవుడేమంటున్నాడో చూసావు కదా. ప్రతిదానికి టైం ఉంది. వారి వారి లెక్క సంపూర్తి అయ్యేంత వరకు వేచి చూడాలి. అంతేకాదు, అంతము వరకు ఓపికతో ప్రతి సమస్యను ఎదుర్కోవాలి. అది కూడా ప్రేమ, జాలి, కనికరముతో. మొదటి పేతురు 4:12, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన యెడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలిచిచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో నెవడునూ నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింపతగదు. అదేవిధంగా మత్తయి 7:13, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. కాబట్టి ఎప్పుడు నీరసించిపోకు. మంచిని చేయడానికి ఒక అడుగు ముందుకే ఉండాలి. అదే మన తండ్రి చిత్తం.
తప్పు చేస్తున్నాననే భావన ఎప్పుడూ పెట్టుకోకు. కేవలం ఆయన మార్గాన్ని అనుసరించు. అలా కోపాన్ని బాధని దిగమింగుకొని మంచిని మాత్రమే చేయాలంటే చాలా కష్టం కదా. అవును, అందుకే కదా మత్తయి 10:16లో దేవుడు అంటాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను అని. కాబట్టి మనుషులను బట్టి జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు. అంతేకాదు, యోహాను 16:33లో నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. అలాగే మొదటి పేతురు 3:9, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. గాని ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధముగానున్నది. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తు ప్రభువును ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయం దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. దేవా, నేను ఇలా ఉండటమే నీ ఉద్దేశమైతే నన్ను అలాగే నడిపించు. అంతేకాదు తండ్రి, శ్రమలలో నీకు వ్యతిరేకంగా నేను పని చేయకుండా నా మార్గములో నీ ఉద్దేశపూర్వకంగా నా జీవితకాలం అంతయు నన్ను నడిపించండి. Amen. Amen. Thank you Sarah. Thank you దేవా, నా అడుగులు జారకుండా నన్ను కాపాడినందుకు. అవును, నీ వాక్యం చెప్తుంది, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను. గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములోనూ నేను సంతోషించుచున్నాను. కాబట్టి ఆయన ఉద్దేశపూర్వకంగానే జీవిస్తాను, ఎప్పుడూ వెనకంజ వేయను. మీరు లోక సంబంధులు కారు కాబట్టి లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది అని దేవుడు ఏనాడో చెప్పాడు. కాబట్టి ఎవరో ఏదో అన్నారని, ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారని, మీరు మంచి చేసినా చెడే ఎదురొచ్చిందని మాత్రం బాధపడకండి. ఎందుకంటే మీరు మంచి చేశారు. మంచి అనేది దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఆ మంచిని జరిగించినప్పుడు మొదట చెడు ఎదురొచ్చినా చివరికి ఆ మంచి ఫలింపును ఇస్తుంది.
ఒక వర్షం పడ్డప్పుడు పడిన వెంటనే మనకు బురదనే కనిపిస్తుంది. బురదను అసహించుకొని ఇంకెప్పుడూ వర్షాన్ని ప్రేమించకపోతే చిగురు రాదు, ఫలాన్ని పొందుకోలేం. బురదను లెక్క చేయకుండా వర్షాన్ని నమ్మినప్పుడు అది పడగా పడగా ఒక చిగురు పైకి లేస్తుంది. చిగురు నుంచి మొక్కై మహావృక్షమై ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా మంచి చేసినప్పుడు చెడు ఎదురు రావచ్చు. అలా అని మనం దిగులు చెందకుండా మంచిని మాత్రమే చేసినప్పుడు మనలో ఉన్న దేవుని మహిమ అధిక మహిమగా రూపాంతరం చెంది అనేక మందికి ఆశీర్వాదకరంగా నిలబెడుతుంది. కాబట్టి మంచిని మాత్రమే చేద్దాం. Praise the Lord.